హలో అండి, welcome to MI stitching. చూస్తున్నారు కదా ఈ హ్యాంగింగ్ అనేటివి ఎలా ఉన్నాయో, ఈ హ్యాంగింగ్ ఎలా రెడీ చేసుకోవాలో ఇప్పుడైతే చూపిస్తాను. అంతకన్నా ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ వస్తుంది, క్లిక్ చేయండి. తర్వాత ఆల్ అని వస్తుంది, క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేశారు అంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ అయితే వస్తుంది. చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ నెక్ అనేది కట్ వర్క్ నెక్, దీన్ని కటింగ్ స్టిచ్చింగ్ అయితే నా ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. ఈ వీడియో నచ్చితే చివరిలైన ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇలా మనము ఏ బ్లౌజ్కి అయితే ఎలాంటి క్లాత్ పెట్టాలనో అలాంటి క్లాత్లను అయితే మనము ఇలా రెండు హ్యాంగింగ్ కోసము 4 క్లాత్లను అయితే తీసేసుకోవాలి. ఒక సైజు, రెండు క్లాత్లను అయితే ఒక సైజు తీసుకోవాలి. అంటే ఇవి ఈ సైజు కన్నా పెద్దవన్నమాట. చూడండి, లెంత్ అనేది ఆపోజిట్ సైడ్లో పెట్టి చూపిస్తున్నాను. ఒక హాఫ్ ఇంచ్ చుట్టూ అనేది ఒక హాఫ్ ఇంచు ఈ క్లాత్ పెద్దగా ఉంది, ఈ క్లాత్ అయితే చిన్నగా ఉంది. ఇది ఎలా తీసుకోవాలి అంటే మనము ఇలా హోల్డ్ చేసి అంచులు అనేటివి కరెక్ట్గా అయితే ఉండాలి. ఇలా ఉండే వాటిని అయితే మనము ఇప్పుడు స్టిచ్ చేసుకోవాలి. దీన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలి అంటే క్లాత్ని ఇలా ఫస్ట్ వన్ సైడ్కి అయితే హోల్డ్ చేశాను క్రాస్గా. నెక్స్ట్ వచ్చేసి ఇలా హోల్డ్ చేసుకుంటున్నాను. ఇలా హోల్డ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి పైన ఇలా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఈ 6 పీసులకి ఇలాగే ఒక స్టిచ్ వేసుకోవాలి. ఈ మోడలే కాకుండా నా ఛానల్లో బ్లౌజ్ హ్యాంగింగ్ వేరే మోడల్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. అలాగే stitching ideas, tips and tricks కూడా ఉన్నాయి, చూసేయండి. ఫస్ట్ చిన్న తీసుకోండి, దాన్ని కొంచెం జస్ట్ కొంచెం అట్లా ఆనిచ్చేసి ఇంకోటి పెట్టుకోండి చిన్నదే. నెక్స్ట్ వచ్చేసి పెద్దది దానిపైన పెట్టేసుకొని ఇలా ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా రెండు హ్యాంగింగ్కి క్లాత్ని అయితే ఇలా స్టిచ్ వేసేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి థ్రెడ్ అనేది ఇలా పెద్ద క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్కి సెంటర్లో పెట్టేసుకొని ఇలా ఇలా మడత వేసేసుకొని ఇక్కడ ఒక స్టిచ్ నుంచి ఇలా క్రాస్ అయితే రానివ్వాలి. ఇలా క్రాస్గా కుట్టిన తర్వాత ఇలా క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ క్లాత్ని ఇలా రివర్స్ చేసుకోవాలి. చూడండి, రివర్స్ చేసుకొని కొంచెం క్లాత్ని నీట్గా కిందికి లాగేసుకున్నాము అంటే ఎంతో అందమైన ఫ్లవర్స్ అయితే రెడీ అయిపోయాయి. చూడండి, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే నా ఛానల్లో కుచ్చుళ్ళ వీడియోస్ కూడా ఉన్నాయి, తప్పకుండా అయితే చూడండి.